సదాశివపేట మండలంలోని ఆరూరు గ్రామంలో గల ఎవరెస్ట్ ఆర్గానిక్ పరిశ్రమపై చర్యలు తీసుకోవాలని తహసీల్దార్కి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా గ్రామ మాజీ ఎంపీటీసీ శివకుమార్ మరియు గ్రామ పౌరులు మాట్లాడుతూ సదాశివపేట మండలం అరూరు గ్రామంలో ఉన్న ఎవరెస్ట్ ఆర్గానిక్ పరిశ్రమ కాలుష్యాన్ని విపరీతంగా రాత్రిపూట, ఉదయం పూట వదులుతూ ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేసే విధంగా చేస్తోందని, ఈ పరిశ్రమ యాజమాన్యం వదులుతున్న విషవాయువుల కారణంగా అనేక మంది ప్రజలు తీవ్ర అస్వస్థతకు గురై హాస్పిటల్ బారిన పడుతున్నారని, వేలాది రూపాయలను ఖర్చు పెట్టుకుని వైద్యం చేయించుకుంటున్నారని ఆరోపిస్తున్నారు. ఈ పరిశ్రమ యాజమాన్యం నిర్లక్ష్యం మూలంగా అనేక మంది ప్రజలకు లంగ్స్ డిసీజెస్, చర్మ వ్యాధులు, శ్వాస వంటి దీర్ఘకాలిక రోగాలు గురి కావాల్సి వస్తుందని ప్రజలు ఆరోపిస్తున్నారు.
అప్పుడు నువ్వు ఉన్నప్పుడు చూసి రాసి ఇచ్చారు, మళ్ళీ నువ్వు ఉండాలి అని నీ
సాయంత్రం పూట ఏమో అడిగితే, ఎంపీఓ ఆఫీస్లో పోయి అడిగితే అట్లా కేసులు చేయిస్తారు.
హ్మ్.
అందుగురించి మేము లీగల్గా పోదామని చెప్పేసి అని మీకు వాళ్ళకు ఇస్తున్నాం, వాళ్ళకు ఇస్తున్నాం.
ఓకే. ఈ పొల్యూషన్ కంట్రోల్ వీళ్ళు కూడా ఉంటారు కదా! ఇవ్వండి అందరికి. ఎంత తయారైతే
కెమికల్
ఎంత దూరం ఉంటుంది విలేజ్కి?
మాకు 1.5 కిలోమీటర్.
హ్మ్.
పర్మిషన్ అంటే అడ్వకేట్ గారు తీసుకుంది మేడం.
ఆ! హ్మ్. హ్మ్.
చనిపోయిండు.
అది కూడా ఒకటి చేద్దాం,
అయితే ఆ వ్యక్తి చనిపోయిన ఒరిస్సాకు సంబంధించిన వ్యక్తి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా బాలాజీని తీసుకుపోయి గవర్నమెంట్ హాస్పిటల్ గాంధీ తీసుకుపోయి అటు నుంచి అటే డిస్పాచ్ చేసేసారు.
తీసుకోవాలి.
పంపించేసి.
అది కూడా పెట్టినాం మేడం. రీసెంట్ మొన్న సోమవారం జరిగింది.
ఓకే.
మా దగ్గర ఇంకా వీడియోలు మేము తీసుకొచ్చినాం.
సరే, ఒక లెటర్ పెడదాం మనం. వీళ్ళకి కూడా చెప్తాను నేను. ఎంపీఓ వీళ్ళకి కూడా చెప్తా ఒకసారి.
సరే
ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళ నెంబర్ ఉంది, వాళ్ళకి కూడా చెప్తాను.
సరే సరే చేయండి.
క్లోజింగ్ ఆర్డర్ వస్తే మళ్ళీ యథావిధిగా ఎట్లా నడిపిస్తుంది మేడం. దాని పర్మిషన్ ఉందా కూడా తెలియదు ఇప్పటిదాకా.
అదే అదే మాట్లాడదాం ఒకసారి.
ఒకటి లోపల కూడా వ్యర్థజలాలు మేడం, బోర్లు దించి లోపలికి రసాయన ఏదైతే కెమికల్ సంబంధించి అంత భూమిలో మొత్తం భూగర్భ జలాలు మొత్తం నాశనం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఊర్లో వాటర్ తాగే పరిస్థితి లేదు.
పంపింగ్ చేస్తారు, బోర్లు బొక్కలు వేసేసి పంపింగ్ చేస్తారు.
ఆల్మోస్ట్ ఊళ్ళో ఇద్దరు ముగ్గురు పేషెంట్లు ఉన్నారు. మైండ్ ఖరాబ్ అయింది, ఒకరికి ముఖం ఖరాబ్ అయింది.
హ్మ్.
ఆల్రెడీ పిల్లలు వాళ్ళు వీళ్ళు రీసెంట్గా పుట్టిన అబ్బాయి కూడా తల పెద్దగా పెరిగింది.
హ్మ్. హ్మ్.
ఇదంతా వాటర్ రోజు మేము కెమికలే తింటున్నాం. మా ఊళ్ళో ఏదైతే వాటర్ ఉందో మేము తినే ఫుడ్ ప్రతిరోజు బోర్ వాటరే తాగాలి కదా మేడం.
హ్మ్.
తినేదానికైతే మామూలుగా అయితే ఫిల్టర్ నీళ్ళు తాగుతున్నాం మనం.
అదే.
ఇక వంటలు గింటలు చేసినా ప్రతిరోజు ఆ కాలుష్యం వాటర్తోనే మేము రోజు నడిపిస్తున్నాం.
ఆ!
అట్లా రోజు విషమే తింటున్నాం. మాకు తెలిసి రోజు మేమైతే విషమే తింటున్నాం.
ఒక ఇద్దరు పిల్లలు అయితే మా విలేజ్ వాటర్ అసలు తాగడం లేదు.
హ్మ్.
పక్క విలేజ్ మిలిగిపేట నుండి తీసుకొస్తారు.
హ్మ్. హ్మ్.
డాక్టర్లు చెప్పారు విలేజ్ వాటర్ వీళ్ళు తాగితే వీళ్ళ కష్టం అని చెప్పేసి.
వాళ్ళకే రాసినట్టు కదా కాపీ. వాళ్ళకు కూడా ఇవ్వండి, మీ నెంబర్ ఉంది, మాట్లాడతాం ఒకసారి.
ఈరోజు మన ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ గారికి మన ఎవరెస్ట్ ఆర్గానిక్స్, ఎస్ఎస్ ఆర్గానిక్స్ వ్యర్థ జలాల కంపెనీల గురించి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మా ఆ కాలుష్యంతోనే మా గ్రామంలో, అంటే ఆరూరు గ్రామంలో చిన్నపిల్లలకు కానీ పెద్దలు కానీ కాళ్ళు లేచి కూర్చోలేని పరిస్థితి. ఎక్కువ శాతం రోగాలు వస్తున్నాయి. కాళ్ళ నొప్పులు, కిడ్నీలకు సంబంధించినవి చాలా రోగాలు వస్తున్నాయి. కాబట్టి ఇంతకుముందు కూడా అధికారులకు, పీసీబీ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. అయినా వాళ్ళు చూసి చూడక పోతున్నట్లు మాకు అనుమానం. కాబట్టి ఇప్పుడు మా ఎంఆర్ఓ గారు తక్షణ చర్య తీసుకొని మా ఆరూరు గ్రామాన్ని కాలుష్యం కాలుష్య బారిన పడకుండా కాపాడాలని మేము ఎంఆర్ఓ గారిని కోరుతున్నాం. అదేవిధంగా మేము ఎప్పుడూ వాసన వచ్చినా అప్పుడు కనీసం కంపెనీ దగ్గరికి పోయి, అయా మీ వాసన చాలా విపరీతంగా వస్తుంది, పిల్లలు పండుకోవడం లేదు, పెద్దలు కూడా పండుకోవడం లేదు, అడగడానికి వెళ్తే మా మీద కేసులు చేయిస్తున్నారు. అక్కడ ఉన్న జిఎం గారు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి మేము ఎందుకంటే లీగల్గా అధికారుల ద్వారా మా గ్రామాన్ని కాపాడండి అని కోరుకుంటూ, ఇక్కడ కాదు పై వరకు కూడా కలెక్టర్ వరకు కూడా కంప్లైంట్ చేసి పై వరకు కూడా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తక్షణ చర్య తీసుకొని వారికి నోటీసులు ఇస్తారా, ఏం చేస్తారా, వాళ్ళ అధికారులు ఏ రకంగా చేస్తారో ఆ రకంగా వాళ్ళు చేయాలని మీ ద్వారా తెలియజేస్తాం.
నా పేరు బాలశెట్టి, ఆరూర్ గ్రామం. ఈరోజు మండల అధికారిని కలవడానికి వచ్చినాము. దేని గురించి అంటే గత కొన్ని సంవత్సరాలుగా మేము అనుభవిస్తున్న విషయం మేడం గారు చెప్పుకోవడానికి వచ్చినాము. మొన్న రీసెంట్గా ఫ్యాక్టరీ గురించి వాసన దుర్వాసన బాగా వెదజల్లుతుంది. నాగులపల్లి కానీ, కోనాపూర్ కానీ, గోపులారం కానీ అక్కడ ఉన్న వాటర్తో ఇంతకుముందు పశువులు అవన్నీ చాలా చనిపోయినాయి. చనిపోయిన తర్వాత దీని గురించి చాలాసార్లు స్పందించలేరు. ఆల్రెడీ కొట్లాడుతూనే ఉన్నాము, జరుగుతూనే ఉన్నాయి. మొన్న కూడా రీసెంట్గా తీసుకొచ్చిన వీడియోలు దాని గురించి చేస్తే నా మీద తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూడా కూర్చునబెట్టడం జరిగింది. మళ్ళీ ఏమైందేమో వదిలేసారు. కావున తక్షణం చర్యలు తీసుకోవాలని మేము న్యాయంగా రమ్మన్నారు కాబట్టి మేము ఏవేవైతే కంప్లైంట్లు కంపెనీ మీద ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి ఇవ్వడం జరుగుతుంది. రీసెంట్లో మొన్న 27 సోమవారం ఏదో ఒక ఒరిస్సాకు సంబంధించిన వ్యక్తి చనిపోయాడు. చనిపోయిన విషయం మా ఆరూరులో కానీ, కోనాపూర్లో కానీ, గోపులారం కూడా ఎవరికి తెలియదు. పాపం ఎక్కడి నుంచి వచ్చిండో ఏదో బతుకుతెరువు గురించి వచ్చిండు. వచ్చిన తర్వాత వాసనకే, ఖాళీ స్మెల్కే చనిపోయిండు. చనిపోయిన తర్వాత ఆ డెడ్ బాడీ ఏంది ఏం కథ గ్రామ పంచాయతీ కూడా తెలియదు, మా ఊరు సెక్రటరీకి కూడా తెలియదు. ఈ దాని మీద స్పందించలేరు కాబట్టి మేము ఈరోజు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తక్షణం ఏం చేసారంటే సంగారెడ్డి బాలాజీ అని అన్నారు. బాలాజీ కనుక్కుంటే బాలాజీలో రాలేరు. అప్పటికే ఫ్యాక్టరీలోనే చనిపోయిండు ఆయన. హైడ్రామా ఆడి హైడ్రామాతో ఏం చేసారు, డైరెక్ట్ గాంధీ హాస్పిటల్ తీసుకుపోయి అక్కడ నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకొచ్చి అటు నుంచి అచ్చా ఏం చెల్లించారో ఏందో మాకు తెలియదు. మరి ఆ గ్రామ పంచాయతీ కూడా ఇంతవరకు ఏంది ఏంది అనేది తెలియదు. ఇంత దారుణంగా జరుగుతుంది ఆరూరు పరిస్థితి. ఇప్పటికే వాటర్ కానీ ఏ కానీ చూడండి, మేము ప్రతిరోజు మేము అన్నం ప్రతి అన్నం వండుకునే విషయం, అన్నం వండుకున్నా కూర వండుకున్నా ప్రతి దాంట్లో విషం వాటర్తోనే మేము బతుకుతున్నాం. ప్రతి ఒక్క చిన్న పిల్లలు, ఇప్పుడు పుట్టబోయే పిల్లలు కూడా చాలా వీక్గా పుడుతుర్రు. ఎందుకంటే ప్రతిరోజు మేము అవే వాటర్ తాగుతున్నాం. ఒకటి టెంపరవరీ ఒకటి వాటర్ ప్లాంట్ పెట్టిండు, దాంట్లో ఈగలు దోమలు వచ్చి చూస్తే కనిపిస్తాయి. నేను ఇవన్నీ ఎవరి మీద కలుపుతుందని చెప్పట్లేదు, జరిగిన వాస్తవాలు చెప్తున్నాము. ఇది న్యాయం, ఇది సత్యం. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కంపెనీ నుంచి మా ఊరికి ముప్పు ఉంది, పక్కనున్న విలేజ్లో కూడా ముప్పు ఉంది. ఇమీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకోవాలని మాత్రమే మేము కోరుకుంటున్నాం.